కుప్పం పట్టణంలోని కేసీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో మంగళవారం ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ వైద్య సేవలను ప్రారంభిస్తున్నట్లు ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ మంజునాథ్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మరియు కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పేద మధ్యతరగతి వర్గాల వారికి ఎన్టీఆర్ వైద్య సేవలు ఒక వరమని, ఇకపై పేద ప్రజలకు ఎన్టీఆర్ వైద్యుల ద్వారా కేసీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉచితంగా అన్ని వైద్య సేవలు లభిస్తాయని పేర్కొన్నారు. కుప్పం తెదేపా ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం మాట్లాడుతూ అభివృద్ధికి ఒక ఆదర్శం చౌడప్ప ఫ్యామిలీ అని నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడూ చెబుతున్న విధంగా హ్యూమన్ రీసోర్స్ మరియు నాలెడ్జ్ ఎకానమీ అభివృద్ధికి కేసీ హాస్పిటల్ ఒక నిదర్శనమని అన్నారు. ముఖ్య అతిథిగా హాజరైన కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ పేద ప్రజల ఆరోగ్యరీత్యా ప్రభుత్వం తరపున ఎలాంటి సహాయ సహకారాలకైనా తెలుగుదేశం ప్రభుత్వం అందిస్తుందని, ప్రజల శ్రేయస్సే ధ్యేయంగా తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు వెళ్తుందని పేర్కొన్నారు. 25 సంవత్సరాల క్రితం ఒక మారుమూల ప్రాంతమైన కుప్పంకు మెడికల్ కళాశాల తీసుకువచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడుదని, ఆయన కుప్పం అభివృద్ధి కోసం ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని, ఇంతకు మునుపే ప్రకటించిన 100 కోట్ల నిధిని 200 కోట్లు అయినా సరే కుప్పం అభివృద్ధికి వెనుకంజ వేయొద్దన్నారని తెలిపారు. కుప్పంను ఒక ఆదర్శ మున్సిపల్ టౌన్గా తీర్చిదిద్దడమే తమ ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ సురేష్ బాబు, మాజీ ఎమ్మెల్సీ గోనివారి శ్రీనివాసులు, చంద్రశేఖర్, సాంబశివం, రాజ్కుమార్ మరియు కుప్పం మున్సిపల్ కౌన్సిలర్లు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
విజన్ అయితే మాట్లాడతాడో ఏ దానికి అంటే ఒక బెంచ్ మార్కింగ్ ఎగ్జాంపుల్ చౌడప్పన్న ఫ్యామిలీ. సార్ ఎప్పుడు హ్యూమన్ రిసోర్సెస్, నాలెడ్జ్ ఎకానమీ వీటి మీద మాట్లాడతారు. దానికి 100% ఒక కుటుంబం ఆయన ఉన్నప్పుడు ఎలా ఉంది, ఆయన స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఆయన చెప్పిన మాటలు విని ఆ విధంగా ట్రావెల్ చేసి దాన్ని ఫాలో అయితే ఏ విధంగా ఉంటుంది అనే దానికి మన కళ్ళ ముందున్న కేసీ హాస్పిటల్ అంటే ఒక సక్సెస్ వెనక ఒక ఇన్స్పిరేషన్ అనేది ఎలా ఉంటుంది, ఒక నాయకుడు కన్న కలల్ని నిజం చేసే వ్యక్తులు ఎలా ఉంటారనే దానికి చౌడప్పన్న అండ్ ఫ్యామిలీ ఎగ్జాంపుల్. మీ అందరికీ నేను నిజంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. ఎందుకంటే చౌడప్పన్న ఎంత డ్రీమ్ చేసినా పిల్లలు దాన్ని డ్రైవ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు మన పిల్లలు మన మాట ఇప్పుడే చాలామంది ఎంతమంది వింటారు, ఎంతమంది మనం చెప్పినట్టు ఫాలో అవుతారు. కానీ చక్కగా వాళ్ళ నాన్నని మాట విని చక్కగా చదువుకొని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ నాన్న మీద ఏ విధంగా నమ్మకం పెట్టుకొని అన్ని రకాలుగా ఆయన్ని అభినందిస్తూ ముందుకు తీసుకొచ్చారో అదే డ్రైవ్ చేసుకుంటూ ఈరోజు ఈ లెవెల్కి, అంటే ఒక తండ్రి ఒక స్థానానికి రావటం వరకు చాలా కష్టపడి ఉంటాడు. అందరూ వాళ్ళ నాన్న ఎంత కష్టపడితే ఆ స్థాయికి వచ్చారా అని చెప్పనేసి అంటారు. కానీ ఆ స్థానాన్ని, తండ్రి ఇచ్చిన స్థానాన్ని నిలబెట్టడం ఇంకా కష్టం, నిలబెట్టడం కష్టం. నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఎందుకంటే మా ఫాదర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేశారు 2001లో. మరి తర్వాత నేను బాధ్యతలు తీసుకున్నాక రామయ్య గారు బాగా సక్సెస్ చేశారు. రామయ్య గారు అంటే ఆ సక్సెస్ అనేది దాన్ని నిలబట్టడానికి ఎంత కష్టము, ఎంత ప్రెజర్, ఎంత టెన్షన్ ఉంటుందో ప్రాక్టికల్గా నేను అనుభవించిన వాడిని. ప్రతిదానికి కంపారిజన్ వచ్చేస్తుంది, రామయ్య సార్ అయితే అట్లా, రామయ్య సార్ అట్లా అట్లా అని చెప్పనేసి అని. సో మనం ఆ నిలబెట్టడం అనేది చాలా కష్టం, ఇంపార్టెంట్. సో దాన్ని నిలబెట్టిన పిల్లల్ని చౌడప్ప అన్న కన్నా నేను వాళ్ళని ఇంకా ఎక్కువ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, Manju, Balaji and other daughters. So నాయకుడు అని చెప్పనేసి ఈ hospital రిలేటెడ్గా పర్మిషన్స్ విషయంలో ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఏం చేశారు అన్నీ కూడా నాకు తెలుసు. అన్నీ తట్టుకొని కూడా నిలబడి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన ఈ కుటుంబాన్ని నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి అండదండలతో చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ మనం మంచిగా గెలిపించుకున్నాం, రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసుకున్నాం. అలాగే ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి 100% ప్రభుత్వ పరంగా మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా చేయటానికి ఇక్కడ వేదిక మీద కూర్చున్న నాయకులు అందరం మీకు అండగా ఉంటామని చెప్పనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇట్లా ఇటువంటి కుటుంబాలను స్ఫూర్తిగా తీసుకొని ఎంతోమంది మరింత జీవితంలో ఎదిగేదానికి ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు మొన్న ముఖ్యమంత్రి అయ్యి మొట్టమొదటిసారి కుప్పం వచ్చే ముందే, అంటే కుప్పం రివ్యూ చేసి ఇక్కడికి బయలుదేరాడు. ఆల్రెడీ వచ్చే ముందే 6 జీవోలు రిలీజ్ చేశారు. మళ్ళీ వచ్చిన తర్వాత అధికారులతో రివ్యూ పెట్టి అన్నిటికీ ఎస్టిమేషన్స్ అన్ని, ఏది నాకు ఒక్కటి కూడా పెండింగ్ ఉండకూడదు, టైం లైన్స్ పెట్టి 7వ తారీఖు కల్లా మొత్తం టోటల్ డేటా సబ్మిట్ చేయమని కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చారు. కలెక్టర్ గారు మళ్ళీ డిపార్ట్మెంట్ రివ్యూ పెట్టుకొని ఆ రిలేటెడ్గా అన్ని ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి ఏంటనేది తీసుకొని ఇచ్చేస్తున్నారు. నేషనల్ హైవేస్ దగ్గర నుంచి మనం మాట్లాడుకున్న ఏ అయితే ప్రతి ఒక్కటి స్కీమ్స్ మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాల దగ్గర నుంచి అన్నిటికి సంబంధించి ఆదేశాలు ఇచ్చారు. సీఎంఓ నుంచి మానిటర్ కూడా చేస్తున్నారు, పరుగులు పెట్టిస్తున్నారు. ఈసారి మాత్రం పనులు అంటే ఇంతకు ముందు జరగలేదని కాదు, ఈసారి ఇంకా ఈ 5 ఇయర్స్లోనే మనం ఒక మోడల్ టౌన్ మున్సిపాలిటీని ఒక మోడల్ టౌన్ కింద చేయాలని చెప్పనేసి ఆలోచిస్తున్నారు ఆయన. 100 కోట్లు అని చెప్పాను నేను ఎలక్షన్ టైంలో, 100 కాదు 200 కోట్లు అయినా కూడా పర్లేదు, complete under ground drainage system కానీ బ్యూటిఫికేషన్ కానీ ఇవన్నీ కూడా చేయాలని చెప్పనేసి దానికి సంబంధించిన డిపిఆర్ ప్రిపేర్ చేయమని దానికి ఒక ఏజెన్సీకి, ఎవరికైనా ఏజెన్సీకి ఇచ్చి కంప్లీట్ ఒక మోడల్ టౌన్ కింద కావాల్సిన డిపిఆర్ని కూడా ప్రిపేర్ చేయమని చెప్పనేసి కలెక్టర్ గారికి వాళ్ళకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 100% ఒక పాజిటివ్ మోడ్లో ఈరోజు మనం కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ యాక్టివిటీలో వెళ్తున్నారు కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీనే కాదు, కుప్పం ప్రజలు కూడా ఒక ప్రభుత్వానికి సహకరిస్తూ ఒక పాజిటివ్ మోడ్లో మనం ముందుకు తీసుకెళ్దాం. 100% అన్ని విధాలుగా గత 30 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చెందిందో దానికి మించిన అభివృద్ధి అన్ని రంగాల్లో 5 సంవత్సరాల్లో చేసేదానికి మనం అందరం కలిసికట్టుగా కృషి చేద్దామని తెలియజేసుకుంటూ, ఇటువంటి ఎంటర్ప్రినర్స్ ఇంకా ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసి కుప్పంలో ఒక 10 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి వచ్చే ప్రతి ఒక్కరిని ప్రభుత్వ పరంగా అండగా ఉంటామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం. నారా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి అంటే ఈ కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారికి కాకుండా ఇంకెవరికన్నా ఓటు వేస్తున్నారంటే ఎందుకు వేస్తున్నారా అని నాకు చాలా ఆశ్చర్యంగా వస్తుంది. ఇప్పుడు ఈ రోజుకి కూడా పిఎస్ మెడికల్ కాలేజీ అంటే మీకు అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ విలువ తెలియట్లేదు అనేది నా ఫీలింగ్. అండ్ మీకంటే I mean ఇక్కడ కుప్పంలో ఉండే అదర్ పీపుల్కి. మాది second biggest revenue division in Andhra Pradesh, combined Andhra Pradesh as well as divided Andhra Pradesh. మాది కందుకూరు పెద్ద revenue, sub collector status, British times నుంచి మాకు సబ్ కలెక్టర్ స్టేటస్ అది. అటువంటి దాంట్లో మాకు మెడికల్ ఫెసిలిటీ ఈ రోజుకి లేదు. మాకు ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ అంటే మేము నెల్లూరు, చెన్నై లేకపోతే హైదరాబాద్ పరిగెత్తాలి. ఒంగోలులో కొంత బెటర్ కొంతవరకు. అట్లాంటిది 30, 20, 20, 20 సంవత్సరాలు, 23 సంవత్సరాల పిఎస్ మెడికల్ కాలేజ్ 25 ఇయర్స్, 25 సంవత్సరాల క్రితం ఈ మారుమూల ప్రాంతానికి అసలు మెడికల్ కాలేజ్ ఎందుకు పెట్టాలి? చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ లేకుండా, ఎమ్మెల్యేగా లేకుండా ఉంటే ఎవరన్నా పెడతారా వచ్చి? అంటే మెడికల్ కాలేజీ ఒక హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు, ఇట్లాంటి ఎంతో మందికి ఒక వైద్య విద్యని అభ్యసించాలి అనేటటువంటి ఒక ఇన్స్పిరేషన్, ఒక స్ఫూర్తి అనేది ఆ మెడికల్ కాలేజ్ ద్వారా వచ్చిందని నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఏ గ్రామానికి వెళ్ళినా, నేను క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు, సార్ మా అబ్బాయి డాక్టర్ సార్, మా అమ్మాయి డాక్టర్ సార్, ఎన్ని కుటుంబాల్లో చెప్పారు. మా దగ్గర అన్ని ఉండవు, మా దగ్గర ఇంజనీరింగ్ చెప్తారు ఎక్కువ. డాక్టర్ అంటే ఎక్కడో ఒక చోట వెతికి వెతికి చెప్తారు డాక్టర్ చదువుతుంది, అది మెరిట్లో వచ్చి లేకపోతే ఎవరన్నా లేకపోతే డొనేషన్ కట్టి చదివే వాళ్ళు తప్పిస్తే. బట్ ఇక్కడ ఎందుకు ఇంతమంది కుటుంబాల్లో ఆ స్ఫూర్తి, ఆ ఆలోచన తల్లిదండ్రులకి ఎందుకు వచ్చిందంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఇంతమంది డాక్టర్స్, ఇంత మెడికల్ ఫెసిలిటీ, ఒక సూపర్ స్పెషాలిటీ వైద్యం కానీ ఇక్కడ కుప్పం లాంటి ప్రాంతంలో ఉంది అంటే 100%. సో ఆయన విజన్గా ఏది చేసుకుంటూ వచ్చినా దాన్ని కరెక్ట్గా మనం 50% ఫాలో అయినా కూడా మన జీవితాలు ఎక్కడో ఉంటాయి, మన ప్రాంతం కూడా ఎక్కడో ఉంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
ఇష్టమైంది కుప్పం అభివృద్ధి, కుప్పం ప్రజల్ని మంచి మార్గంలో ఆరోగ్యవంతులుగా తీసుకుపోయేటువంటి మంచి కార్యక్రమం. మా మిత్రులు చాలామంది ఇక్కడ సమావేశమై పెట్టుకున్న మొదటి కార్యక్రమం ఎన్నికల రిజల్ట్ తర్వాత ఈరోజు చూసి చాలా ఆనందపడుతున్నాం. చాలా చాలా సంతోషం.
హాస్పిటల్లో 7-8 మంది డాక్టర్లను పెట్టి రన్ చేయగలం సక్సెస్ఫుల్గా అని చెప్పి ఎవరు కనీసం ఊహించని టైంలో దాన్ని చేసి నిరూపించిన కేసీ హాస్పిటల్ సిబ్బందికి, చౌడప్పన్న గారికి, డాక్టర్ మంజు గారికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు కుప్పంలో నేను ధైర్యంగా హాస్పిటల్ పెట్టడానికి కారణం కేసీ హాస్పిటల్ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ లెవెల్లో పెట్టి వర్కౌట్ అవుతుందో లేదో అని చెప్పి 15 ఏళ్ళు కూడా నేను ఆలోచిస్తూ ఉండే సమయంలో డాక్టర్ మంజు గారు, డాక్టర్ బాలాజీ గారు ధైర్యం చేసి పెట్టిన తర్వాతే నాకు ధైర్యం వచ్చి నేను పెట్టానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. దానికి కారణం కేసీ హాస్పిటలే. ఈరోజు మీరు చూస్తే ఒక మనిషి సక్సెస్ అవ్వాలంటే ట్రెండ్కి తగినట్టు పోతూ ఉండాలి. సో ట్రెండ్కి తగినట్టు ఎవరైతే పోతారో వాళ్ళు తప్పకుండా సక్సెస్ అవుతారని నిరూపించిన కుటుంబం మన చౌడప్పన్న వాళ్ళ కుటుంబం, టెంకాయల కుటుంబం. ఎందుకంటే ఒకప్పుడు టెంకాయల బిజినెస్ బాగా జరిగినప్పుడు మన మున్సామన్న టెంకాయల బిజినెస్ బట్టి దాంతో బంగారం పండించారు. అందుకే ఆయన పేరు టెంకాయల మున్సామి అనే పేరు వచ్చింది. దాని తర్వాత చౌడప్పన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారిలో ఉండే ఒక నాయకత్వ లక్షణాలను గుర్తించి చంద్రబాబు నాయుడు గారు వెనక మనం నడిస్తే మనం అభివృద్ధిలోకి వస్తామని ఆలోచించి రాజకీయాల్లో కూడా బాగా ఉన్నతమైన పదవులు చంద్రబాబు నాయుడు గారు వెనకుండి పొంది ప్రజాసేవ చేసిన వ్యక్తిగా ఒక చౌడప్పన్న అంటే ఒక ఎంపీపీ చౌడప్పన్నగా పేరు తెచ్చుకున్న మహా వ్యక్తి మన చౌడప్పన్న గారు. ఆ విధంగా రాజకీయాల్లో కూడా అప్పుడున్న ట్రెండ్ ప్రకారం ఆయన ముందుకు వచ్చారు. ఈ కాలంలో సర్వీస్ సెక్టార్లో చూసుకుంటే వాళ్ళ కొడుకులందరినీ కూడా, కొడుకులు కోడలు అందరినీ కూడా డాక్టర్లను చేసి ప్రజలకు ఆ విధంగా సేవ చేయొచ్చు అని చెప్పి ఒకప్పుడు టెంకాయల మున్సామి ఎంపీపీ చౌడప్పన్న పేరు నుంచి ఈరోజు డాక్టర్ల కుటుంబం, డాక్టర్ల చౌడప్ప అనే పేరు తెచ్చుకున్న ఘనత ఈరోజు చౌడప్పన్నకే చెందుతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. సో ఈ హాస్పిటల్లో మీరు చూస్తే